నమస్కారం, welcome to hit T V. నేను ప్రహర్షిణి. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏవో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. అంటే అది ఆరోగ్య సమస్యలు కానివ్వండి, మానసిక సమస్యలు, వివాహాలు ఆలస్యం కానివ్వండి, ఆర్థిక సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యల్ని మనం భూతద్దంలో చూస్తూ ఉంటాము. వాటికి భయపడిపోతూ ఉంటాము. ఏంద్రా బాబు జీవితం ఇలా ఉంది అని నిరుత్సాహపడుతూ ఉంటాం. అయితే చాలామంది దైవానుగ్రహం కావాలి అంటూ ఎన్నో ప్రార్థనలు చేస్తుంటారు, పూజలు, నోములు, వ్రతాలు ఇలా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఈ సమస్యల నుండి తాత్కాలిక ఉపశమనమే తప్పించి పరిష్కారం అయితే దొరకదు. విశ్వంలో గొప్ప శక్తి ఉంది, దాన్ని మీరు వాడుకోండి, దాన్ని దాన్ని పట్టుకుని ఇటువంటి సమస్యల నుండి బయటపడండి అని చెబుతూ ఉంటారు పెద్దవాళ్ళు, మేధావులు. కానీ నిజంగా సామాన్యులకి ఇది అర్థమవుతుందా? నిజంగా విశ్వంలో ఉన్నటువంటి ఆ డివైన్ పవర్ ఏదైతుందో దాన్ని పట్టుకుని మనకున్న ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం సాధ్యమేనా? ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వనియమాల రూపకల్ప అయినటువంటి శ్రీమతి లక్కరాజు నిర్మలమ్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మ నిర్మలమ్మ గారు.
నమస్తే నాన్న, నమస్తే.
ఇప్పుడు కర్మ యొక్క ఫలం వల్లే ఇటువంటి పిల్లలు పుడతారు అని అనుకుంటా ఉంటారు సమాజంలో, అది నిజమే అంటారా?
ఖచ్చితంగా
కర్మ ప్రభావమేనా అటువంటి?
కర్మ ప్రభావం. కర్మ ప్రభావం అంటే కూడా దీంట్లో అది కూడా రాశాను,
పిల్లలు ఏం కర్మలు చేయరు కదమ్మా.
వినం, అది కూడా ఇందులో రాశాను. ఒక సెల్ ఫోన్ మారినప్పుడు నువ్వేమంటున్నావు? సెల్ ఫోన్ మారినప్పుడు ఏమంటున్నావు? కొత్త ఫోన్ తీసుకున్నాక పాత అన్నీ డిలీట్ అయిపోతాయి, కొత్తవే ఉంటాయి.
అవును.
థర్టీ పర్సెంటే ఉంటాయి పాతవి. అలా ఈ చిప్పు నీకు మారినప్పుడు నీ అనుభవాలు కొన్ని ఏవేవో నీతో వచ్చేస్తాయి. ఒక కేసు కేరళలో నీళ్లల్లో ఛాంపియన్షిప్ చేసుకునే ఆడపిల్లని తీసుకొచ్చారు. పట్టాభిరాము నేను చాలా ఫ్యామిలీ కేసులకు కౌన్సిలింగ్ వెళ్ళేవాడు. మనోహర సక్సేనా, పట్టాభిరాము, అమల, నేను కలెక్టర్ ఆఫీస్లో ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లమి.
ఓ
టెన్ ఇయర్స్ లోక్ అదాలత్ మెంబర్గా పనిచేశాను. అప్పుడు ఈ పట్టాభిరామ్ దగ్గరికి పోయి ఎవరో చూపించుకొని మెంటల్లీ రిటార్డెడ్ ఆ మేడం బాగా కౌన్సిలింగ్ చేస్తుందని నా దగ్గరికి తీసుకొచ్చారు. వస్తే ఏమైపోయింది, నాదేం స్పెషలైజేషన్ ఎంఎస్లు, పిహెచ్డీలు, ఎంఫిల్లు చేసి సైకాలజీ కౌన్సిలింగ్ నేర్చుకోలేదు, ట్రైనింగ్ అయ్యానంతే. అనుభవం ద్వారా నేను తెలుసుకున్నవి ఇవన్నీ.
ఓకే.
ఏమ్మా అయితే ఆమె ఆ పిల్లని తీసుకొని వచ్చి చనిపోయేటప్పుడు నీళ్ళల్లో కొట్టుకొని చనిపోయింది ఆ పిల్ల. వాళ్ళందరూ నీళ్ళ ఛాంపియన్స్, ఈ పిల్ల నీళ్ళు చూస్తే భయపడుతుంది.
ఓ
ఈరోజు ఎవరో యూట్యూబ్లో నాకు పెట్టాడు, మేడం మీరు మట్టితో అనుబంధం అన్నారు, నేను మట్టిలో కాళ్ళు పెడుతున్నాను, మట్టిని గురించి రోజు చేస్తున్నాను, నీళ్ళంటే మాత్రం నాకు భయం మేడం అంటున్నాడు. నీళ్ళల్లో మునగబడ్డారు కానీ నీళ్ళల్లో కాళ్ళు పెడితేనే నాకు ఎట్లా ఎలర్జీగా అయిపోతుంది మేడం అంటే, చనిపోయినప్పుడు ఆ నీళ్ళని గురించి వాళ్ళ చిన్న వయసులో సబ్ కాన్షియస్ మైండ్లో ఒక ఫీలింగ్ ఏర్పడుతుంది, భయంతో చనిపోయడం కానీ, ఏదో ఆ నీళ్ళల్లో పడి ఎవరో కొట్టు గిలగిల కొట్టుకుపోతారు మునిగిపోతారని కానీ, ఆ నీళ్లు తాగితే ఒక ఆమెకు, ఒక జడ్జి గారి భార్యకు నీళ్లు ఎలర్జీ తెలుసా?
వాటర్ ఎలర్జీ అన్నది ఎప్పుడు వినలేదు మేడం. అసలు ఎలర్జీ వాటరా?
ఎస్.
మరి ఎలా బతుకుతారు, ఏం తాగుతారు?
దాన్ని కొంచెము వాటర్లో ఇంకేదో కలుపుకొని తాగుతారు వాళ్ళు.
ప్యూర్ వాటర్ తీసుకో,
ప్యూర్ వాటర్ తాగితే ఎలర్జీ వచ్చేస్తుంది.
ఓ my God, ఇలా కూడా ఉన్నారా?
కాబట్టి చాలా రహస్యాలు ఉన్నాయి నాన్న. అయితే ఒక థర్టీ పర్సెంట్ నీ పాత అనుభవాలు వచ్చాయి ఈ చిప్పులో, గత జన్మ.
గత జన్మవి.
అయితే వాళ్ళు ఏంటంటే నీళ్ళల్లో కొట్టుకుపోతూ చనిపోయి ఆ ఫ్యామిలీలో పుట్టింది. అది తెలుసుకొని వాళ్ళకి చెప్పాను, ఈ పిల్లని మీరు బాతలు పెట్టినా తినదు, హిప్నటైజ్ చేసినా వినదు, ఈ ఎలక్ట్రిక్ షాక్లు ఇచ్చినా కూడా ఈ పిల్ల మారదు. ఆ పిల్ల నీళ్ళలో చచ్చిపోతూ పుట్టింది మీ దగ్గరికి.
మీకు తెలుస్తుందండి అలా గత
తెలిసిపోతుంది. మేము కేసులు అడగగానే మేము కేసులు అడగగానే వాళ్ళు చెప్పిన రిప్లైలన్నీ విని వాళ్ళతో పిల్లలతో మేము మమేకమై మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ హావభావాలు చెబుతున్నటువంటిది వాళ్ళ ఫీలింగ్. ఇప్పుడు శివుడికి పూజ చేసే వాళ్ళు వస్తే పొద్దుగా ముద్దుగా ఉంటారు. విష్ణు పూజలు చేసేవాళ్ళు హరే రామ హరే కృష్ణ వాళ్ళు, చిరజీర స్వామి అంటారు, విష్ణు శ్రీ వైష్ణవ సాంప్రదాయం వాళ్ళు సన్నగా పొడుగుంటారు. మీరు ఏ దేవుడికి పూజ చేస్తారో చూడగానే మేము చెప్పేస్తాం. <laughs> మీ చెవులను చూసి మీ గ్రహచారం కూడా చెప్పేస్తాం. మీ మొహం చూసి మొహంలో వెడల్పు, మీరు అడిగే క్వశ్చన్లు, మీరు కూర్చునే పద్ధతిని బట్టి మీ ఫీలింగ్స్ మొత్తం చెప్పేయచ్చు. అదే అంటారు కదా, రాతని బట్టి కూడా తల రాత చెప్పేస్తాము, రాతను మార్చుకోండి అన్నట్టుగా మీరు కూర్చునే విధానాన్ని, మాట్లాడే మాటలను బట్టి కూడా మనిషి వ్యక్తిత్వం మొత్తం చెప్పేయచ్చు.
ఓ
అస్ట్రాలజీ, పమలాలజీ, న్యూమరాలజీ, ఏం ప్రశ్నలు అడిగినా ఇచ్చే శక్తిని దత్తుడు నాకు ఇచ్చాడు.
అయ్య బాబోయ్, అమ్మో, మీ దగ్గర కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా ఉండాలి.
భయపడుతున్నావా?
అంటే అంత పవర్ రావడం అన్నది సామాన్యమైన విషయం కాదు.
లేదు, ఎందుకు జరుగుతుంది ఎందుకు జరుగుతుంది అనే క్వశ్చన్ మనం వేసుకున్నప్పుడు ప్రతి వాళ్ళకి దొరుకుతుంది నాన్న.
అది జన్మతః
అదే చెప్తాను. ఇప్పుడు మాకు ఫోన్ చేసి విశ్వరహస్యాలు విశ్వ నియమాలు పుస్తకం ఇచ్చారు కదమ్మా, మా కొడుకుని చదవమంటే చదవడు, నా బిడ్డ జీవితం ఇలాగుంది, వాళ్ళ జీవితం మారిపోతుంది. నీవు మారమని నీ బిడ్డకు చెప్పినా, నీ మొగుడికి చెప్పినా, కొడుకు చెప్పినా వాళ్ళు వినరు. వాళ్ళంతలా వాళ్ళకు ఒక రోజు టైం వస్తుంది, నాకే ఎందుకు ఈ కష్టాలు వచ్చినాయి, నేను ఎందుకు అన్నిట్లో ఎనర్జీ లెవెల్స్ పెంచుకోలేకపోతున్నాను.
అవును.
ఇప్పుడున్నటువంటి మీరు అన్న పుస్తకమే చదవను నేను, నాకు షార్ట్ క్వశ్చన్సే తెలుసు, అంతంతలో పుస్తకాలు చెప్పి నేను ఎందుకు చదవాలి. కానీ ఒకనాడు వచ్చి వెతికి ఈ పుస్తకం కొనుక్కొని చదువుతారు తెలుసా పిల్లలు. ఎందుకు? తన అవసరం. దాన్నే గురువు లభిస్తాడు, గురువు గురువు వస్తాడు అని పూర్వీకులు చెప్పారు. అంటే ఏంది, గురి చూసి మన ఆలోచనలు మనకి మనం ఇంటర్నల్గా ఆలోచించుకొని నేనంటే ఏంది, నా జీవితం అంటే ఏమిటి, నాకే ఎందుకు ఇబ్బందులు ఉన్నాయి, నాకే ఎందుకు కష్టాలు ఉన్నాయి, నేను ఏ ఏ రకమైనటువంటి తప్పులు నేను చేశానని నీకు నీవు ఆలోచించుకున్నప్పుడు నీకు సొల్యూషన్ నీలో నుంచే నీకు దొరుకుతుంది.
ఓకే, నీలోంచే ఒక గురువు బయటకు వస్తాడు.
గురువు గురి గురి చూసి ఆలోచించుకునే పద్ధతినే గురువు అన్నారు.
ఓ వావ్. మనం మామూలుగా అయితే గురువు అంటే ఒక ఫిజికల్గా ఒక ఎవరో వస్తారేమో,
ఓడో దేవుడు వస్తాడు, దేవుడు వచ్చి ఉపదేశ గురువు వచ్చి ఉపదేశం ఇస్తాడని చెప్పారు మా చిన్నప్పుడు. ఎప్పుడు వస్తాడు నేను నీవే కాదు, నేను కూడా ఎదురు చూసా, అరే ఏ గురువు వస్తాడు నా దగ్గరికి, ఎప్పుడు వస్తాడు.
ఎవరో వస్తారు ఏదో
చింతలపూడి ఆశ్రమం పిల్లలు మా ఇంట్లో ఉండేవాళ్ళు. అయితే చింతలపూడి ఆశ్రమం గురువు గారు వచ్చి నాకు గురువు ఉపదేశం ఇచ్చాడు. గురువు ఉపదేశం ఇచ్చినా కూడా నాకు ఇంకా బాధలే ఉన్నాయి, కష్టాలే ఉన్నాయి, మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ రన్ చేస్తున్నా, ఉద్యోగం విడిచిపెట్టినా. అరే గురువు వచ్చిన తర్వాత ఉపదేశం ఇస్తే జీవితం మారిపోతుంది అన్నాడు. గురువే మా ఇంటికి వచ్చాడు, నాకు ఉపదేశం ఇచ్చాడు, నేను మంత్రజపం చేస్తున్నాను, ఇంకా ఎందుకు కాదు. మనని గురించి మనం ఆలోచించుకున్నప్పుడు మనకు మన ఆంతర్యంలోనే సొల్యూషన్ దొరుకుతుంది. అదే గురువు.
వావ్ వావ్, కొత్త అద్భుతమైన నిర్వచనం.
అవునా?
గురువు అంటే ఫిజికల్ గా రాడు, మనలోనే గురువు చూసి.
గురి చూసి ఆలోచించుకునే పద్ధతి మన మనసుకి మనమే. అప్పుడు నేను పేరెంట్స్కి చెప్తాను, నీ కొడుకుకు, బిడ్డకు, మొగునికి, పక్కింటి ఆమెకు, మా చెల్లెలండి ఎంత చేతులు పెంచినానండి, అది మొగుడుతో కాపురం చేస్తలేదమ్మా, నెక్కెక్కేడుస్తుంది. మీ చెల్లెల గురించి ఎంత ఆలోచించాలో అంతే ఆలోచించి, ఎక్కువ ఆలోచించి ఫీలింగ్తో సహా ఇస్తే నీ మొగుడు విడిచిపెడతాడు రేపు పొద్దున.
<laughs>
ఫీలింగ్తో సహా మనం ఏ థాట్ను మనం రిలీజ్ చేసి ఈ విశ్వంలో ఇస్తామో ఈ విశ్వానికి మంచి చెడు తెలియదు. నువ్వు కోరుకున్నావు అనుకుంటుంది. నువ్వు ఒక భర్త ఇడిచిపెట్టాడు ఒక అమ్మాయిని, ఒక భార్య ఇడిచిపెట్టింది ఒక అబ్బాయిని.
ఓకే.
ఆ అబ్బాయి ఏమంటున్నాడు, ఈ దీనివల్లనే దీనివల్ల నిన్ను వచ్చారు ఒక కేసు. ఆ అమ్మాయి ఇడిచిపెట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అట, ఇడిచిపెట్టి తల్లిదండ్రికి ఎవరు లేరని అక్కడే ఉంటుందట, వీళ్ళ ఇంటికి రాదట. అయితే ఈ పిల్లగాడు ఆలోచించి ఆలోచించి పిచ్చోడైపోయాడు. వీడు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్, చెవి వినపడుతులేదు, కాలు వినపడుతులేదు, ఇట్లా అయిపోయినా అంటే ఆమె దగ్గర నుంచి నెగటివ్ వచ్చింది, నీ దగ్గర నుంచి negative, minus into minus plus కర్మగా నీకు మారుతుంది, ఆమెకు మారుతుంది. నీ జీవితం బాగుపడదు, ఆమె జీవితం బాగుపడదు. అందుకే విశ్వ నియమాలు తెలుసుకోండి బంగారు తల్లులారా అని చెప్తున్నా.
అబ్బబ్బా.
ఏంటో తెలిసిన, ఎప్పుడైతే నిన్ను అవమాన భార్య నిన్ను ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది, ఒక పార్ట్నర్ బిజినెస్ చేసి మోసం చేసి వెళ్ళిపోయాడు, ఒక బాస్ నిన్ను కొట్టి తిట్టి ఎలగొట్టాడు ఆఫీస్ నుంచి, సంథింగ్ మన రిలేషన్షిప్ని ఎవడో మనల్ని కొడుతూ తిట్టి అవమానం చేస్తారు. మన చుట్టాలు కూడా ఇంటి పక్క వాడో ఇంటికి వాడో ఏదో మాట వల్ల, ఆవేశం వలన, వాళ్లకు మనకు ఉండే దాని వలన ఒక ఎవరో ఇబ్బంది కలిగిస్తారు.
అవును,
కలిగించినప్పుడు వాళ్ళకు నువ్వేం చెప్పాలి? Thank you, thank you very much, నాలో అహంకారం పోయింది, కోపం పోయింది.
అలా ఎక్కడ చెప్తారండి, వాడు కనిపిస్తే వేసేస్తాం, వాళ్ళకి ఇలా చేసేస్తాం అలా చేసేస్తాం అనుకుంటారు.
అదే గద్ద కథ. జీవితం అంతా కసి, కోపము, ద్వేషము, వాడి వల్లనే నా ఉద్యోగం పోయింది, వాడు ఉంచుకుంటే నేను పిల్లలు సంసారము నేను బాగుంటే వాడు పార్ట్నర్ నన్ను మోసం చేసిండు కాబట్టి ఇవాళ ఈ స్థితిలో ఉన్న వ్యాపారంలో అన్నిట్లో నేను వెనకబడి ఉన్నా, నా పెళ్ళానికి పిల్లలకు మొహం చూపించుకోలేకపోతున్నా, ఆ వాడు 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 వాడు. కొన్నాళ్ల తర్వాత ఏ క్యాన్సరో, ఏ టీబీనో, ఏ రోగమో, ఏ బీపీనో, షుగరో నీకు వస్తుంది, వాడికి వస్తుంది, వాడు బాగుపడడు, నువ్వు బాగుపడవు.
అవునా?
అదే విశ్వరహస్యం.
వామ్మో.
ఎప్పుడైతే ఫస్ట్ భార్యకి నీవు thank you thank you very much, నాలో అహంకారం పోయిందని రెండో పెళ్లి చేసుకో, లేకపోతే ఈమెనే నీ దగ్గరికి వచ్చే అవకాశాలు ఉంటాయి మారిపోయి.
నాన్న ఎప్పుడైతే ఆ ఆత్మ ఒక అత్త పిశాచిలా పిసి పిక్కు తింటుంది. ఇప్పుడు నిన్ను వచ్చిన వాళ్ళు అదే మా అత్తకు కొడలకే పడదంట, అత్త పిశాచిలాగా తినేస్తుందంట. ఈ అత్తని పిలుచుకొని వచ్చి thank you thank you very much, ఏ జన్మలోనూ నీకు అపకారం చేశాను కాబట్టే నువ్వు నన్ను ఇబ్బంది కలిగిస్తున్నావు, సారీ సారీ సారీ, నేను ఇప్పటి నుంచి బాగున్నావు అని ఎప్పుడైతే హృదయ సమర్పణగా, అంటే అది ఆర్టిఫిషియల్గా రాకూడదు, మన అహంకారాన్ని వదిలి అనాలి. అని ఎంత కష్టం. నేను చెప్పినటువంటి అంశం సులభం కాదు నాన్న, నేను ఈజీగా చెప్పిండొచ్చు, మీకు చాలా కష్టం, కానీ అది కూడా చేస్తాం ఒకప్పుడు.
చాలా ప్రాక్టీస్ చేయాలి, చాలా ప్రాక్టీస్ చేయాలి.
ఎందుకో విధిలేని టైం మనకు వచ్చినప్పుడు, తప్పని పరిస్థితులు మనకు వచ్చినప్పుడు విశ్వ నియమాలను తెలుసుకొని ఒక ఆయనకు పెద్ద ఆపరేషన్ జరగాలి, ఏమ్మా ఆపరేషన్ జరగాలి, ఆపరేషన్ థియేటర్లోకి తీసుకు వాళ్ళ పిల్లలు భార్య మళ్ళీ బాగవుతాడో ఏమవుతాడో అని బాధపడుతున్నారు.
వావ్.
ఆ ఆపరేషన్ చేసే వ్యక్తి ఎవరికైతే సిక్ అయిన వ్యక్తి ఉన్నాడో, సారీ సారీ సారీ, నేను ఇప్పటిదాకా ఏ వ్యక్తినైనా ఏ మనిషినైనా ఎవరినైనా కష్టపెట్టుంటే క్షమించండి, ప్లీజ్ ప్లీజ్ క్షమించండి, నాలో అహంకారం పోయిందని వాళ్ళందరికీ ఇతను క్షమాపణ చెప్పుకుంటే సక్సెస్ అయిపోతాడు.
అవును అవును.
ఆపరేషన్ కూడా అవసరం ఉండదు కొన్నాళ్ళకి. కృతజ్ఞతాభావం ఎప్పుడైతే మనలో ప్రేమ పెరుగుతుందో మన బాడీ రియాక్ట్ అవుతుంది, ఎంజైమ్స్ వచ్చేస్తాయి. బాధ అంటే ఏంటి తెలిసినా నాన్న? బాధ అంటే ఏం లేదు, ఎవరో బాధపడుతూ ఏడుస్తుంటే నువ్వు చిన్నప్పటి నుంచి చూసావు, అందుకే అట్లాంటి సిచ్యువేషన్ రాగానే ఏడ్చేస్తావు.
ఓకే.
బాధ అనేది నీకు నిజంగా తెలీదు, సంతోషం అనేది కూడా నీకు తెలీదు. సంతోషమే నాకు కావాలి అని నువ్వు కోరుకున్నావు అనుకో, ఒక మాట అడుగుతా, సంతోషమే కావాలి నీకు, కారు వస్తే సంతోషం, కారు ఉంది ఎందుకు సంతోషంగా లేవు? నీకు ఇల్లు ఇల్లు వస్తే సంతోషం కూడా లేవు, ఎందుకు లేవు సంతోషంగా? నీకు పెళ్ళైతే సంతోషం కావాలనుకో, ఓకే, పిల్లలు కూడా పుట్టారు బాగానే ఉంది, మీ ఆయనే నిన్ను బాగానే చూసుకున్నా, అయినా సంతోషంగా లేవు ఎందుకు? సంతోషం అనేది వీటన్నిటి మీద ఆధారపడి లేదు అనే విషయాన్ని నువ్వు గ్రహించాలి.
Wow, super super.
సంతోషం అనేది మనలో ఉండే ఒక ఎంజాయ్. ఒక ఆయనకు ప్రకృతిని చూస్తే సంతోషం, ఒక ఆయనకు ఒక మంచి పని చేస్తే సంతోషం. ఏమ్మా ఈ ఫిజికల్గా నీవు నీవు ఎంచుకున్నవి భర్త, భార్య, పిల్లలు, ఆస్తులు, ఇవన్నీ ఆర్టిఫిషియలే, అవేవి మనకు సంతోషాన్ని ఇవ్వవు. సంతోషం అనేది విశ్వంలో మనం ఏదో ఒకటి ఇస్తూ పోతే మనలో కలిగే ఎంజైమ్ ఏదైతే ఉందో అది సంతోషం. అది తెలవాలంటే మనం విశ్వనియమాలు చదవాలి కదా. నేను చదవనమ్మా అన్నావనుకో ఎలా కుదురుతుంది? చదవాలి అంటే ఎలా చదవను నేను, చదవడం అంటే నాకు ఇష్టం లేదు అంటే ఎలా కుదురుతుంది?
కుదరదు.
కాబట్టి ప్రతి మనిషికి ప్రతి మనిషికి తప్పనిసరిగా అవసరం అవుతుంది.
పాసిబిలిటీ ఉన్న వాళ్ళందరూ చదువుకోవడం మంచిదంటారు. Good.
మా అల్లుడు అల్లుళ్ళు బిడ్డలు తిట్టారు, మాకు తెలుగే రాదు మమ్మీ, నువ్వు తెలుగులో పుస్తకం రాసి చదవమంటే ఎట్లా? ఇప్పటిదాకా మా పిల్లలు ఎవరు చదవలే, ఎవరికి తెలియదు కూడా.
Okay okay okay.
పుస్తకం కనుక ప్రింట్ చేస్తే ఎవ్వరు చదవరు అని మా అల్లుడు చెప్తే, అయితే ఒక పని చేస్తాను, ఇప్పుడు మీరు ఎవరిని డబ్బులు అడిగాను, నేనే డబ్బులు పెట్టుబడి పెట్టి నేను ఒక పుస్తకం ప్రింట్ చేస్తాను, చేసి అమ్ముడు పోతే మళ్ళీ ఆ డబ్బు చేత ప్రింట్ చేస్తా అని ఫర్ సేల్ పెట్టినాను నాన్న. లేకపోతే ఇన్ని రోజులు చేసిన పుస్తకాలన్నీ ఫ్రీగానే ఇచ్చాను, ఎన్నో వేల పుస్తకాలు ప్రింట్ చేసి. కానీ ఒక మీటింగ్ అయిపోయిన తర్వాత నేను ఇచ్చిన పుస్తకాలు కుర్చీలు కుర్చీల కింద పడడం చూశాను.
అయ్యయ్యో.
అప్పుడు అనిపించింది, ఒక వస్తువు విలువ కలిగి ఉంటే దాన్ని దాచుకుంటాడు, తను చదవకపోయినా ఒక్కొక్కళ్ళకు గిఫ్ట్ గానన్నా ఇచ్చుకుంటాడు. ఆ ఉద్దేశంతో నేను ఈ పుస్తకాన్ని అమ్ముతున్నాను నాన్న. మూడో ప్రింట్ వెయ్యి కాపీలకు ఇప్పుడు రెడీగా ఉన్నాను, మూడు అయిపోయినాయి.
అద్భుతం.
మూడు వేల కాపీలు హాట్ కేకుల్లో అమ్ముడుపోయాయి.
Super super.
కాబట్టి ఇది నీడ్ చాలా ఉంది ఇప్పుడు. తప్పనిసరిగా విశ్వ నియమాలలోని విశ్వరహస్యం ప్రతి ఒక్కళ్ళని తెలుసుకోవాలి. ఇంగ్లీష్లో వచ్చిందా మేడం అని నన్ను అడిగారు. ఇంగ్లీష్లో చేయలేదు, ఇప్పుడైతే తెలుగులో చేశాను. దాన్ని ఇంగ్లీష్లో మార్చడం ఎంతోసేపు కాదు. ఇంగ్లీష్కు మాకు ఒక యాభై కాపీలు కావాలంటే నేను ఇమీడియట్గా ప్రింట్ చేసి ప్రింట్ చేయించే సత్తా నేను పొందాను కాబట్టి మీకు ధైర్యంగా చెప్తున్నాను. దీని తర్వాత విశ్వరహస్యాలు ఇంకొక పుస్తకం రాశాను, అదొక నాలుగు వందల పేజీలు ఉంది. అందులో ఇంకా నిగూఢ
నేను చక్కగా మా ప్రేక్షకులందరికీ మీ పుస్తకంలోని అంశాలన్నీ కూడా మీ నోటనే చెప్పించేస్తా ఉంటాను.
తప్పకుండా.
ఓకే నిర్మలమ్మ గారు.
ఇది ఎందుకంటే కొంతమందికి చదువు రాదు బంగారు తల్లి. ఏమ్మా మేము కొంచెం కూడా చదువు రాదమ్మా, మేము యూట్యూబ్లో మాత్రం వింటుంటాము, కొంచెం సబ్జెక్ట్ అంతా యూట్యూబ్లో చెప్పేస్తావా అంటే నిర్మల ఆత్మీయ లక్కరాజు అని ఒకటి యూట్యూబ్ మా పిల్లలు ఎప్పుడో కరోనా టైంలో పెట్టారు.
మనం ఇలా మాట్లాడుతుంటే వాళ్ళకి ఈజీగా
దాంట్లో ఏదో నాకు నా మూడు వచ్చినప్పుడల్లా ఏవో నాలుగు మా పిల్లలు అంటారు, మంచి చీర కట్టుకొని అందంగా మంచిగా చెప్పొచ్చు కదమ్మా, ఏదంటే అది చెప్పేస్తుంటావు అంటే, ఏదో నాన్న నేను చెప్పే మాటల్లో సత్యం ఉంది కానీ నా రూపం కాదు కదా అక్కడ. కాబట్టి నేను మీకు కూడా మీ ఛానల్ ద్వారా కూడా ఇంత మంచి సబ్జెక్ట్ వెళ్తే అర్థం కాని వాళ్లకు, చదువు రాని వాళ్లకు, కన్నడ వచ్చు తెలుగు అర్థమవుతుంది, మాకు హిందీనే వచ్చు తెలుగు అర్థమవుతుంది, మాకు ఇంగ్లీషే వచ్చు చదవడం రాదు అనుకున్న వాళ్ళకు తెలుగులో మీ ఛానల్స్ ద్వారా వెళితే మీరు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళే కదా నాన్న, Exactly.
అందరికి ఉపయోగపడుతుంది. Very good.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.